నమస్తే అండి, నా పేరు Khushi. Welcome to Aruna Textile Hub. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్ లో and India's biggest manufacturing company అన్నట్టు. ఈ రోజు కలెక్షన్ తెచ్చేసి మీకు ఫ్యాన్సీ శారీస్ లో కలెక్షన్ తెచ్చేసాం. మన దగ్గర ఫ్యాన్సీ శారీస్ 85 రూపీస్ నుంచి స్టార్ట్అప్ రేంజ్, అది మీ అందరికి కూడా తెలుసు. కానీ కొత్తగా నా వీడియో చూస్తున్నారు చూడండి, వాళ్ళకి చెప్తున్నాను, మన దగ్గర ఫ్యాన్సీ శారీస్ అంటే ప్రింటెడ్ అయినా కానీ ఇలా ఫ్యాన్సీ శారీస్ లో 85 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్ట్అప్ రేంజ్ అన్నట్టు. కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగా కలెక్షన్స్ వచ్చేసాయి. ఇప్పుడు రక్షాబంధన్ వస్తుంది కాబట్టి దానికి స్పెషల్ గా కలెక్షన్ తెచ్చేసాము. తొందరగా ఇలాంటి కలెక్షన్స్ అనేది మీ షాప్ లో, షోరూమ్ లో పెట్టుకోండి. సేల్ అనేది చాలా పెద్దగా చేసుకోండి. కలెక్షన్స్ అయితే ఎలా ఉన్నాయంటే ఇలా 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 సేల్ అవుతాయి. అలాంటి కలెక్షన్ అనేది తెచ్చేసాం అన్నట్టు. ఒక్కటి వేసేసరికి సేల్ అయిపోతాయి, అలాంటి కలెక్షన్స్ వచ్చేసాయి అన్నట్టు. ఇవన్నీ వచ్చేసి ఎంత బాగున్నాయి అంటే, ఎంత అందంగా ఉన్నాయంటే కలెక్షన్స్. అండ్ ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి మీకు క్వాలిటీ ఫ్యాబ్రిక్ లో దొరుకుతుంది. ఇందులో మీరు చూస్తే ఇందులో జరీ వేవింగ్ తో ఇచ్చేసారు, జర్కన్ డైమండ్స్ తో ఇచ్చేసారు. ఎంత బాగుంది, విత్ కట్ బార్డర్ తోటి చూడడానికి దొరుకుతుంది. మరి 85 రూపీస్ నుంచి మన దగ్గర ఫ్యాన్సీ కలెక్షన్స్ అనేది స్టార్ట్అప్ రేంజ్. ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి మీకు దొరుకుతుంది ఈ ప్రొడక్ట్స్. డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి అంటే మీకు ఎంత రీజనబుల్ ప్రైస్ లో అండ్ ఎంత బ్రాండెడ్ కలెక్షన్ లో దొరుకుతుందో మీరే ఒకసారి ఆలోచించండి. ఇది కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. డిజైన్ అయితే చాలా అందంగా ఇచ్చేసారు. And multi colour thread work తో ఇచ్చేసారు. బార్డర్ కూడా వచ్చేసి కొంచెం పైపింగ్ లెక్క ఇచ్చేసారు అన్నట్టు. ఫినిషింగ్ కూడా వచ్చేసి మన దగ్గర ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి కలర్స్ కూడా మీకు ఇందులో చాలా కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి. ఏమేం కలర్స్, ఎన్ని కలర్స్ ఉంటాయి అనుకుంటే మాత్రం 4, 6, 8, 12 ఇలాంటి కలర్స్ అనేది ఆప్షన్స్ లో ఉంటాయి అన్నట్టు. ఇది కూడా వచ్చేసి మొత్తం బాలీవుడ్ శారీస్ లో తెచ్చేసాము. ఇందులో ప్యాచ్ వర్క్ ఇచ్చేసాను అంటూ. ఇవన్నీ వచ్చేసి ప్యాచ్ మీరు అనుకుంటున్నారు కావచ్చు, ప్యాచ్ కాదు వీవింగ్ అనుకుంటున్నారు, కానీ ప్యాచ్ లో ఇచ్చేసారు అండ్ కట్ బార్డర్ తో ఇచ్చేసారు. జర్కన్ డైమండ్స్ లో మీకు చూడడానికి దొరుకుతుంది అన్నట్టు. కలెక్షన్స్ అయితే చూస్తున్నారు కదా ఎంత బాగా కలెక్షన్స్ వచ్చేసాయో. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. ఏదైతే శారీ నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీసి WhatsApp లో సెండ్ చేసేయండి. డైరెక్ట్ ఫ్యాక్టరీ తోటి జాయిన్ కాండి. బెనిఫిట్స్ అయితే మీకు బోల్డ్ అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే రీజనబుల్ ప్రైస్ లో, ఫ్యాక్టరీ ప్రైస్ లో, ఫ్యాక్టరీ ధరలో దొరుకుతుంది కాబట్టి. నెక్స్ట్ కూడా వచ్చేసి షీమర్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్ వర్క్ తో ఉంది అసలుకి, మొత్తం జర్కన్ డైమండ్. అండ్ ఇందులో చూస్తే కట్ బార్డర్ తో ఇచ్చేసారు. ఎంత అందంగా కొడుతుంది. షైనింగ్ కూడా వచ్చేసి చాలా బాగా షైనింగ్ లో మీకు చూడడానికి దొరుకుతుంది. ఎందుకంటే ఇందులో వచ్చేసి మీకు సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి షైనింగ్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి కూడా చూస్తే జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్ జరీ వీవింగ్ తో చూడడానికి దొరుకుతుంది. ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా బాగా ఇచ్చేసారు. కింద వచ్చేసి మొత్తం జరీ వీవింగ్ తో ఇచ్చేసారు. బార్డర్ వచ్చేసి కట్ బార్డర్ తో ఇచ్చేసారండి. ఎంత అందంగా అసలుకి ఎంత బాగుందో చూడండి. ఇలాంటి కలెక్షన్స్ అండ్ ఈ ఫ్యాబ్రిక్ లో, ఈ డిజైన్ లో మీకు ఆల్ ఓవర్ ఇండియాలో మొత్తం దోలాడినా గానీ అస్సలు ఈ ప్రైస్ లో ఎక్కడ దొరకవండి. మీరు ఒకసారి సెర్చ్ చేసుకోండి, ప్రోడక్ట్ తీసుకుపోయి. అండ్ ఈ కలెక్షన్స్ సెర్చ్ చేస్తే ఇంకా లాంచ్ కూడా కాలేదు, ఓన్లీ అరుణ టెక్స్టైల్ హబ్ లో లాంచ్ అయ్యా అన్నట్టు.
నెక్స్ట్ కూడా వచ్చేసి చూస్తే టిష్యూ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. మొత్తం వచ్చేసి హ్యాండ్ వర్క్ తో ఇచ్చేసారు. బార్డర్ వచ్చేసి పైపింగ్ బార్డర్ తో ఇచ్చేసారండి. కింది వైపున మీరు చూస్తే మొత్తం కట్ బార్డర్ తో ఇచ్చేసారు. ఎంత బాగుంది అసలు చూడండి. అంటే హైటెక్ సిటీ అయినా హైదరాబాద్ సైడ్ అయినా కానీ ఇలాంటి కలెక్షన్స్ అనేది చాలా బాగా సేల్ అవుతాయి. వైజాగ్ లో కూడా ఇలాంటి కలెక్షన్స్ చాలా బాగా సేల్ అవుతాయి అన్నట్టు. అండ్ ఇక్కడ చూడండి శ్రీలీల ఉంది చూడండి. ఇలాంటి శారీస్ వేర్ చేస్తుంది. మీరు చాలా వరకు అయితే వీడియోలో చూస్తున్న ఉన్నారు కావచ్చు. ఇలాంటి శారీస్ అనేది చాలా బాగా వేర్ చేస్తుంది అన్నట్టు తను. అండ్ ఈ నెక్స్ట్ కూడా వచ్చేసి చాలా బాగా ఇచ్చేసారండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది. బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అన్నట్టు. అండ్ మీరు ఒకసారి వేర్ చేసుకున్నా గానీ మీకు చాలా కంఫర్ట్ గా ఉంటారు అండ్ చాలా అందంగా కూడా ఉంటారు అన్నట్టు. కింది వైపున చూస్తే మొత్తం ఎలిఫెంట్ ఫిగర్స్ ఇచ్చేసారు, వీవింగ్ తో ఇచ్చేసారు, మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది. అండ్ మీకు పైపింగ్ అనేది ఇచ్చేసారు అన్నట్టు. బార్డర్ కి పైపింగ్ వచ్చేసింది. మరి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ పాయింట్ ఏంటి తెలుసా, బిజినెస్ గైడెన్స్ కూడా ఇస్తాం. చాలా వరకు బిజినెస్ గైడెన్స్ ఎవరు ఇవ్వరు కానీ మేము ఇస్తాం. అంటే ఎలాంటి ఊరిలో ఎలాంటి ఫ్యాబ్రిక్ నడుస్తుంది, ఏ ఫ్యాబ్రిక్ అంటే ఏ ఫ్యాబ్రిక్ కి ఎంత ప్రైస్ పెట్టాలి, అలాంటి నాలెడ్జ్ అనేది మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. అండ్ బిజినెస్ డెవలప్ ఎలా చేయాలి, రన్ ఎలా చేయాలి, బాగా పెద్దగా అంటే చిన్న షాప్ నుంచి పెద్ద షోరూమ్ వరకు ఎలా తీసుకెళ్లాలని అలాంటి కూడా నాలెడ్జ్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. మరి ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోని మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ తో తొందరగా షేర్ చేసేయండి. ఇలాంటి కలెక్షన్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్ అండి. అందరు జాగ్రత్త.